ఇలా మనకి గాయత్రి మంత్రం యొక్క సాధన ఎవరైతే చేస్తారో వాళ్ళకి సద్బుద్ధి అనేది యాక్టివేట్ అవుతుంది. అంటే మనం ఉన్నత ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయి వైపు ఆలోచన విధానం మారుతుంది. ఉన్నత స్థాయి బిహేవియర్ ఉంటుంది.
హ్మ్.
మనం ఆలోచనలో మార్పు ఉంటుంది. ఆటోమేటిక్గా మన ప్రవర్తనలో మార్పు వస్తూ ఉంటుంది. కాబట్టి ఆలోచన విధానంలో, ప్రవర్తనలో మార్పు రావడం కోసం మనం గాయత్రి ఉపాసన చేయాలి.
ఓకే.
గాయత్రి ఉపాసనలో ఏమవుతుంది, మనకు సూర్యుడిలో ఉన్నటువంటి ఆ తేజోశక్తి మన శరీరంలోకి ప్రవేశించి ఆ సూర్యశక్తి లోపలికి రావటం వల్ల ఎంతో అద్భుతమైనటువంటి శక్తి అనేది, మార్పు అనేది జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
దీనికి అనేక పద్ధతులు, అనేక విధానాలు ఉన్నాయి. కొంతమంది మామూలు పారాయణలాగా చేసుకునే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు మరీ దారుణం ఏంటంటే ఇప్పుడు ఇంట్లో కాలింగ్ బెల్కి కూడా
వస్తుంది. అదే టైప్.
వస్తుంది గాయత్రి మంత్రం. సో అది దారుణం.
హ్మ్.
కాకపోతే ఎవరైనా వినొచ్చు, చేసుకోగలిగితే చేసుకోవచ్చు, పారాయణలాగా చేసుకోవచ్చు, ఉపదేశంలాగా కాకపోయినా.
హ్మ్. ఓకే.
అయితే దీన్ని చేయటం వల్ల ప్రయోజనం ఏంటి అన్నప్పుడు నా లైఫ్లో జరిగిన ఒక సంఘటన.
హ్మ్.